హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. నమస్కారం అండి అందరికీ. సుబ్రహ్మణ్య షష్ఠి, స్కంద షష్ఠి శుభాకాంక్షలు అండి. మనము స్కంద షష్ఠి సందర్భముగా మనము స్కందోత్పత్తి స్కందోత్పత్తి స్కంద షష్ఠి కథని తెలుసుకుందామండి. రామాయణాంతర్గత స్కందోత్పత్తి గురించి తెలుసుకుందాము. కథలోకి వెళ్దాం. పరమేశ్వరుడు తపస్సు చేయుచుండగా పూర్వము దేవతలు ఋషులతో కూడి సేనాధిపతిని కోరు కోరుకొనుచు బ్రహ్మదేవుని కడకు వెళ్ళిరి. ఇంద్రాది దేవతలు అగ్నిని ముందుంచుకొని బ్రహ్మదేవునకు ప్రణమిల్లి ఆయనతో ఇట్లు విన్నవించుకొనిరి. ఓ దేవా, పూర్వము మీరు పరమేశ్వరుని మాకు సేనాధిపతిగా నియమించుచుండిరి. ఆ శంకరుడు ఇప్పుడు పార్వతీదేవితో కూడి హిమవత్ పర్వతమున తపమునరించుచున్నాడు. కర్తవ్య విధానము నెరిగిన ఓ బ్రహ్మదేవా, ఈ సేనాధిపతి అంటే విషయమున లోకహితమును గోరి అనంతర కార్యమును గూర్చి ఆలోచింపుడు. ఇప్పుడు మాకు మీరే దిక్కు. దేవతల ప్రార్థన ఆలకించి సరలోక సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు మృదుమధుర వచనములతో వారిని ఓదార్చుచు ఇట్లు పలికెను. పార్వతీదేవి శాపకారణముగా మీకు మీ పత్నుల యందు సంతానము కలుగు అవకాశము లేదు. ఆమె వచనము తిరుగులేనిది. ఇది ముమ్మాటికిని సత్యము, ఇందు సందేహము లేదు. ఆకాశమున ప్రవహించు ఈ గంగాదేవి యందు అగ్నిదేవుడు ఒక పుత్రుని పొందగలడు. అతడు దేవసేనాపతి అయి శత్రు సంహారకుడు కాగలడు. హిమవంతుని పెద్ద కూతురైన గంగ ఆ అగ్నిసుతిని శివతేజ ప్రభావమున అగ్ని వలన తన యందు జనించిన సుతుని ఆదరింపగలదు. అతడు పార్వతీదేవికి మిక్కిలి ప్రీతిపాత్రుడగును, ఇందు సంశయము లేదు. ఓ రఘునందన, బ్రహ్మదేవుడు పలికిన ఆ మాటలకు దేవతలందరూ సంతసించి తాము కృతార్థులైన కృతార్థులైనట్లు భావించిరి. అనంతరము వారు బ్రహ్మదేవునకు ప్రణమిల్లి పూజించిరి. అంతటా దేవతలందరూ గైరికాది ధాతువులతో విలసిల్లుచున్న కైలాస పర్వతమునకు చేరి పుత్రోత్పత్తికై అగ్నిదేవుని నియమించిరి. శివతేజమును భరించిన ఓ అగ్నిదేవా, ఈ దేవకార్యమును నెరవేర్పుము. శైలపుత్రికైన గంగయందు ఆ శివతేజస్సును ఉంచుము అని దేవతలు పలికిరి. అగ్నిదేవుడు దేవతలతో అట్లే అని పలికి గంగాదేవి కడకు వెళ్ళి, ఓ దేవా, గర్భమును ధరింపుము, ఇది దేవతలకు హితమొనర్చు కార్యము అని నుడివెను. అప్పుడు గంగ ఆయన మాటలను విని దివ్యమైన స్త్రీ రూపమును ధరించెను. అగ్ని ఆమె సౌందర్యాతిశయమును జూచి శివతేజమును ఆమె ఎంద ఆమె ఎందంతటను వ్యాపింపజేసెను. ఓ రఘునందన, అగ్ని ఆమెపై వ్యాపింపజేసిన శివతేజముతో గంగా ప్రవాహములన్నీయును నిండిపోయెను. ఆ అగ్ని తేజస్సు యొక్క తాపమునకు తట్టుకొనలేక గంగాదేవి సర్వదేవతలను పురోహితుడైన అగ్నిదేవునితో క్షణక్షణము నాకును బలీయగమగుచున్న బలీయగమగుచున్న నీ తేజస్సును ధరింపలేకయున్నాను అని పలికెను. సర్వదేవతల కొరకే సమర్పించడి ఆహుతులను స్వీకరించినట్టు అగ్నిదేవుడు గంగతో, ఓ దేవి, ఈ శ్వేతపత్ర ప్రదేశమున నీ గర్భమును ఉంచుము అని అనెను. మహాతేజస్వి అయిన తేజస్వివైన ఓ పుణ్యపురుష రామ, గంగాదేవి అగ్నిదేవుని మాటలను పాటించి మిక్కిలి తేజోరాశి అయిన ఆ గర్భమును తన ప్రవాహముల నుండి అచట వదలెను. గంగానది గర్భము నుండి వెడలిన తేజస్సు మేలిమి బంగారము వలె కాంతిమంతమై ఉండెను. కనుక ఆ తేజస్సు ఉంచబడిన భూమియు అచటి వస్తువులన్నీయును సువర్ణమయం సువర్ణమయములాయెను. ఆ పరిసరములన్నీయును రజితమయములై నిరుపమానమైన కాంతితో వెలుగొందెను. ఆ తేజస్సు యొక్క తీక్షణత్వము వలన రాగి ఇనుము పుట్టెను. ఆ తే ఆ రేతస్సు యొక్క మలము తర తగరము సీసము ఆయెను. ఈ విధంగా ఆ తేజస్సు భూమిని చేరి వివిధ ధాతువులుగా రూపొందెను. ఆ గర్భము భూమిపై ఉంచబడగానే దాని తేజ ప్రభావముచే అస్ ఆశ్వేత పర్వతము అందలి శవ శరవణము అంటే రెల్లుగడ్డి సువర్ణమయములై తేజరిల్లసాగెను. పురుషశ్రేష్ఠుడైన ఓ రాఘవ, అగ్నితో సమానమైన కాంతి గల బంగారము అప్పటి నుండి జాతరూపము అని పేరుతో ప్రసిద్ధికెక్కెను. అచటి తృణములు, వృక్షములు, లతలు, పొదలు మొదలగునవన్నీయును స్వర్ణమయములాయెను. తన తదంతరము తదనంతరము అచట జన్మించిన కుమారునకు పాలిచ్చి పోషించుటకై ఇంద్రుడు, మరుద్గణములు మొదలగు దేవతలు ఆరు మంది కృత్తికలను విని నియోగించిరి. ఆ బాలుడు మా అందరి యొక్క పుత్రుడుగును పుత్రుడగును అని ఆ కృత్తికలు దేవతలతో ఒప్పందము చేసుకునిరి. పిమ్మట ఆ నిశ్చయముతో అప్పుడే పుట్టిన ఆ శిశువుకు పాలీయసాగిరి. అంత దేవతలందరూ ఆ బాలకుడు కార్తికేయుడు అని పేరుతో ముల్లోకముల ఎందును ఖ్యాతికెక్కెను, ఇందు సంశయము లేదు అని పలికిరి. గంగాద్వారా గంగాద్వారా అచటికి చేరిన తేజస్సు శివ తేజస్సు యొక్క ప్రభావమును పుట్టిన ఆ బాలుడు అగ్నివలే వెలుగు వెలుగొందుచుండెను. దేవతల దేవతల మాటలను విని వారి ఆదేశమును అనుసరించి కృత్తికలు ఆ బాలకునకు స్నానము చేయించిరి. ఓ కాకుత్స, గంగాదేవి గర్భము నుండి స్ఖలితుడైనందున దేవతలు అగ్నితుల్యుడై కారణజన్ముడైన ఆ మహానుభావునికి మహానుభావుని స్కందుడు అని పిలవసాగిరి. కృత్తిక పోషణ వలన అతనికి కార్తికేయుడు అని పేరు ఏర్పడెను. అప్పుడు ఆ ఆరుగురు కృత్తికల స్తన స్తనములలో సమృద్ధిగా పాలు ఏర్పడెను. ఆరు ముఖములు కలవాడై ఆ బాలుడు ఆరుగురు నుండి స్తన్యములను గ్రోలెను. సుకుమార శరీరుడైనను ఆ కుమారస్వామి ఒక దినము మాత్రమే వారి నుండి పాలు త్రాగి మహిమాన్వితుడై అతడు తన పరాక్రమము చేత రాక్షస సైన్యములను జయించెను. దేవతలు అగ్నిదేవుని నాయకత్వమున సాటిలేని తేజస్వి అయిన ఆ బాలుని కడకు చేరి అతనిని దేవసేనాపతిగా అభిషేకించిరి. పవిత్రమైన ఈ గాథను విన్నవారు ధన్యులగుదురు. కుమారస్వామిపై భక్తి గల మానవుడు ఈ లోకముని దీర్ఘాయుష్మంతుడై పుత్ర పౌత్రాదు పౌత్రులతో వర్ధిల్లును. తుదకు స్కంద సాఫల్య లోకమును కూడా పొందును. అదండి ఇది కథ, స్కంద షష్ఠి కథ ఇదండి. ఇది చదివినందువల్ల చాలా మంచిదటండి. ఆపదలు పిల్లలకి బిడ్డలకి ఆపదలు తొలగిపోతాయండి. ఇది విన్న వాళ్ళ పిల్లలందరికీ కూడా ఆపదలు తొలగిపోతాయట. దీర్ఘాయుష్మంతులు పుత్రపౌత్రులు వర్ధిల్లునట. ఇదండి సంక స్కంద షష్ఠి కథ. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.